మేషరాశి ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉంది. చేసే పనుల్లోపట వేగం పెరుగుతూ ఉంటుంది. దూరం నుంచెలి శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. అయినా సంతోషంగా ఉంటారు. ఆరోగ్య పట్ల కొంత జాగ్రత్తలు వ్యవహరిస్తూ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది. మీకు ఈరోజు ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి సంబంధించి ఒక శుభవార్త వింటారు. మేషరాశి వారు ఈరోజు ఆ గృణి సూర్య ఆదిత్యాయ నమః అని చెప్పి నమస్కరించుకోండి. లేదా సూర్యభగవానునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.